ఈ యొక్క వివాహ సమయం అయిన తర్వాత చాలామంది కూడా సంతాన విషయంలో కూడా మంచి అభిరుచులు కోరుకుంటుంటారు. ఈ కోరుకోవటంలో కూడా వారి యొక్క కర్మ సిద్ధాంతం బట్టి ప్రారంధ కర్మ అంటాము. పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు అంటుంటాము. దానితో కూడా మన దాన ధర్మాలు కూడా చాలా ముఖ్యమైనవి. అలాంటివి కూడా ఈ యొక్క పన్నెండు రాసుల వారి కూడా వర్తిస్తుంది. దానము ధర్మం కూడా ఈ Mesha Rasi వారికి కూడా ఈ సంతాన విషయంలో కూడా సౌఖ్యంలో కూడా మంచి ఫలితాలు కూడా ఉంటుంటాయి. వీరిలో కూడా ఈ Mesha Rasi వారి కూడా అశ్విని నక్షత్రము, వీరు కూడా గర్భ సమయంలో దుష్ట నక్షత్రాలు కాకుండా మంచి నక్షత్రాలలో గర్భాధానం జరిగితే వీరికి మంచి శుభ ఫలితాలు వస్తుంటాయి. ఇక విశేష ఫలితాలు ఉంటాయి. మొత్తము శాస్త్రాలు చెప్పింది యొక్క సంతానాన్ని వారికి పుణ్యమనరకంలో పడతారు అనే యొక్క వేదాలు కూడా ఘోషిస్తున్నాయి. తరువాత ఈ సంతాన విషయంలో కూడా మనము చేసేదాన్ని బట్టి, తరువాత మనము ఆచరించే విధి విధానం బట్టి, ఈ వర్ణన బట్టి కూడా Mesha Rasi వారి యొక్క వర్ణన బట్టి కూడా ఎరుపు వర్ణం వారికి కూడా సంతాన విషయంలో కూడా కొంత సామరస్యమైన కలిగిన సంతానం కలుగుతుంది. ఈ సంతానంలో కూడా కొంత జ్ఞానవృద్ధి, విద్యార్థి కూడా జరుగుతుంది. సంతాన విషయంలో కూడా మనము అనేక ఆలోచనలతో కూడా చేస్తుంటాము. ఈ సంతాన విషయంలో పలు ఉపయోగాలు. తరువాత మాసాల వారీగా కూడా Mesha Rasi వారికి చైత్రమాసంలో దానివల్ల కూడా కొంత మిశ్రమ ఫలితాలు, సంతాన విషయంలో కూడా కొన్ని సమస్యలు లేకుండా పరిష్కారమయ్యానికి కూడా మార్గాలు ఉంటుంటాయి. ఈ సంతానంలో కూడా మనము మంచి సంతానం కావాలి అని కోరుతుంటాము. దానివల్ల కూడా మనము సంతానలక్ష్మి పూజలు చేస్తుంటారు. ఈ సంతానలక్ష్మి పూజ వలన అమ్మవారి యొక్క రూపం వలన వీరికి సంతానం కూడా మంచి ప్రయోజకులు, వీరి యొక్క పుట్టబోయే సంతానం కూడా దాన ధర్మాలు దీనివల్ల కూడా మనకు వర్తిస్తుంది. ఈ స్త్రీ సంతానమా పురుష సంతానం అని కూడా మనము కొంత వివరించవచ్చు. ఆ యొక్క గర్భవతైన మహిళ స్త్రీ బట్టి ఈ రాశి వారి కూడా పురుష సంతానం కలుగుతుంది, స్త్రీ సంతానం కలుగుతుంది అనే ఉద్దేశంతో మన సంఖ్యాబలము కూడా వారికి వివరించవచ్చు. ఇలాంటి వారి కూడా కొన్ని ధర్మ సందేహాలు కూడా వస్తుంటాయి. యొక్క పుత్రులేని వారికి పుణ్యమనే నరకంలో పడతారు సంతానం లేని వారికి అని కూడా వేదాలు ఘోషిస్తున్నాయి.
ఎవరైనా సరే అలాంటి వారు కూడా మనము దైవ పూజలు, తర్వాత విగ్రహారాధన, విగ్రహ ప్రతిష్టలు, దీనివల్ల కూడా కొన్ని దోషాలు పోతాయి, వారికి సంతానం ఉన్న ఫలితం ఉంటుంది అనే ప్రయత్నం చేస్తారు. భగవంతుడి వరప్రసాదం వల్ల సంతానం కలిగిందంటే మనకు అనుకూలంగా ఉంటుంది. లేకుండా మన సంతానంలో కడత్ర యోగాలు, పుత్రయోగాలు లేని సమయంలో మనము కూడా సంతానం కోసం కూడా పరితపిస్తుంటాము. ఇలాంటి వారు కూడా కొన్ని పరిష్కార మార్గాలు, యజ్ఞ యాగాదులు కూడా కూడా ఈ సంతానం విషయము ఖచ్చితంగా కలుగుతుంది. ఈ యొక్క Mesha Rasi వారికి పుత్ర సంతానం వలన అభివృద్ధి జరుగుతుంది. స్త్రీ సంతానం కూడా సమపాలలో ఉంటుంది. స్త్రీ సంతానం కూడా వీరికి భోగభాగ్యాలు పురుష సంతానం కంటే అధికంగా ఉంటాయి. ఇది కూడా మనం ముఖ్యంగా గమనించవలసిన విషయము. ఇది Mesha Rasi వారిది అశ్విని నక్షత్రం వారి యొక్క ఫలిత సారాంశము.